ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీలో సంక్షోభం మరింత ముదురుతోంది. ఏపీ పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డికి వ్యతిరేకంగా కూటమి తయారవుతుంది. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీలో సంక్షోభం మరింత ముదురుతోంది. ఏపీ పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డికి వ్యతిరేకంగా కూటమి తయారవుతుంది. తాజాగా మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణి ఆధ్వర్యంలో విశాఖలోని ఓ ప్రైవేట్ హోటల్లో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ జిల్లాల నాయకులు సమావేశమయ్యారు. షర్మిలారెడ్డిపై తమకున్న వ్యతిరేకతను తెలుపుతూ అధిష్టానానికి వినతిపత్రం సమర్పించాలని కిల్లి కృపారాణిని కోరారు. ఈ సందర్భంగా కిల్లి కృపారాణి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆవేదనను అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లడం జరుగుతుందని స్పష్టం చేశారు. కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవడం కోసం తాను నిరంతరం ప్రయత్నం చేస్తున్నట్లు కిల్లి కృపారాణి తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన దశాబ్దాల కాలంగా ఎంతో మంది ఇక్కడ నా దగ్గర ఉన్న వాళ్ళు, వేదిక పైన ఉన్న వాళ్ళు కానీ, వేదిక ముందు ఉన్న వాళ్ళు కానీ జైలు పాలయ్యారు, తన్నులు తిన్నారు. సీనియర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ వారందరూ ఆవేదన చాలా గడిచిన కొంతకాలంగా వారి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నా దగ్గర వస్తానని చెప్పడం కూడా జరిగింది. అయితే మీకు మీరుగా తెలుసు, సుమారు 2.5 దశాబ్దాల కాలంగా రాజకీయాల్లో కొనసాగుతున్న డాక్టర్ శ్రీమతి కిల్లి కృపారాణి అనే వ్యక్తి కాంట్రవర్షియల్ గా ఏమైనా వెళ్తారా, ఆమె సౌమ్యంగా వెళ్తారా, సౌమ్యంగా రాజకీయాలు చేశారా, కాంట్రవర్షియల్ రాజకీయాలు చేశారా అని మీకు తెలుసు. ఈ రోజు నేను ముందరడుగు వేసి మీ తాలూకా యాంగ్విష్నెస్ ఏదైతే ఉందో అది నేను ఖచ్చితంగా వింటాను. నెహ్రూ గాంధీ కుటుంబంతో నాకున్న రిలేషన్స్ తో నేను ఖచ్చితంగా పార్టీ ముందు ఉంచుతాను. మన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు కానీ, రాహుల్ గాంధీ గారు, మేడం సోనియా గాంధీ గారు, అదేవిధంగా ప్రియాంక గాంధీ గారు ముందు ఉంచుతాను. మీరు నిరాశ చెందకండి, నిస్పృహ చెందకండి. మనమందరం కలిసి మళ్ళా కాంగ్రెస్ పార్టీ పూర్వవైపు తేవాల్సిన అవసరం మన భుజ స్కంధాలపైన ఉంది అని నేను ఒక భరోసా ఇవ్వడం జరిగింది. ఈ రోజు ప్రత్యేకంగా ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే వారి ఆవేదన ఏంటి, వారు గడిచిన కాలంలో కూడా ఏఐసిసి పెద్దలు సుమారుగా ఒక 1 ఇయర్ బ్యాక్ కలిసి వారి ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఏ విధంగా వారు ఆవేదన చెందుతున్నారంటే, మేము వ్యక్తపరిచిన ఇనిషియేషన్ ఏమీ లేదు, యాక్షన్ అంటే యాక్షన్ ఇన్ the sense ఎవరి మీద యాక్షన్ తీసుకోవడం కాదు, కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి భవిష్యత్తులో ఫర్దర్ స్టెప్స్ తీసుకోలేదు ఏఐసిసి అనే ఆవేదన కూడా వాళ్ళలో ఉంది. అయితే ఆ ఆవేదనతో మళ్ళా ఉన్న కాంగ్రెస్ పార్టీ క్యాడర్ స్కాటర్ అవ్వకూడదు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న క్యాడర్ మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి అనే దృష్టితోనే నేను ఇక్కడ రావాల్సి వచ్చింది. అయితే నేను కూడా ఒక పెద్ద వక్త, మీకు తెలుసు. 2019 28 February I join YSR Congress Party. Join అవడానికి గల కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కొంచెం డిస్ట్రెస్ లో ఉంది. ఉన్న పార్టీ క్యాడర్ మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. ప్రొటెక్ట్ చేసుకోవాలి అంటే ఏదైతే 80-90% కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఒక ప్రాంతీయ పార్టీ ఉందో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందో, అందులో పెడితే కొంతమేరకు ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అనే దృష్టితో నేను వెళ్ళాను. సరే, what was happened అంటే I don't want to dig the past.
Again I came back to mother organization. Mother organization లో నేను మళ్ళీ వచ్చిన తర్వాత మేడం గాంధీ గారు నాకు పిలిచి 45 minutes to 1 hour మాట్లాడారు. ఏ విధంగానైనా మీరు చర్య తీసుకోండి, as a senior you have to give directions to our PCC president also giving అని నాకు చెప్పడం జరిగింది. మోస్ట్ అన్ఫార్చునేట్, మరి ఆ పరిస్థితి అయితే ఈరోజు రాష్ట్రంలో లేదు. నేనైతే పార్టీలో జాయిన్ అయ్యేటప్పుడు ఏమనుకున్నాను, డిస్ట్రెస్ లో ఉన్న కాంగ్రెస్ పార్టీకి నాకు తగిన విధంగా కొంచెం ఆక్సిజన్ ఇచ్చి లేపుదామనే దృష్టితో నేను మళ్ళీ మదర్ ఆర్గనైజేషన్లోకి వచ్చాను. What was happen? Oxygen mask కూడా తీసుకునే పరిస్థితి ఈ రోజు వచ్చింది. ఇంతమంది Congress party leader across the state, ఇప్పుడు ఈ బలమైన స్ట్రెంగ్ లీడర్స్, ఇంతమంది లీడర్స్ కాంగ్రెస్ పార్టీ విడిచిపెట్టుకుంటే what will happen to Congress party? So నేను I felt it's my primary responsibility to put the issues before Rahulji and AICC president Mallikarjun Khargeji and Soniaji అన్న దృష్టితో ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. ఇందులో వ్యక్తిగత స్వార్థం కానీ, వ్యక్తిగత ఇక్కడ ఉన్న వాళ్ళందరూ విత్ కాంగ్రెస్ బ్లడ్, వ్యక్తిగత ప్రయోజనాలు ఆశించే వ్యక్తులు ఎవరు ఇక్కడ లేరు. మేమందరం కలిసి కాంగ్రెస్ పార్టీని రక్షించుకోవాలి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలి, మేడం సోనియా గాంధీ గారి ఆశీస్సులు కాంగ్రెస్ పార్టీ పైన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైన ఉండాలన్న దృష్టితో కేవలంగా.